ఏమా? అదో ఇది ఇంకేం కావాలి? అది అది ఇంపార్టెంట్. మీరు మీరు ఐదు మంది కొత్తగా వచ్చారు అంతేనా? కే ఏఎన్ఎం కూడా ఉన్నారు కదా, ఆరు మంది వచ్చారు. కే టూ
K two
Malapadu
ఎవరికి ఎవరే ఉంటుంది అంతే కదా. కేవలం ఉన్నారా? ఎనర్జీ ఉన్నారా? వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేస్తే గెట్ డౌన్లోడ్ డౌన్లోడ్ డేటా వస్తుంది. అది కొట్టిన తర్వాత ఈ పక్క మీ సచివాలయంలో ఎంతమంది పేదలు ఉండేది ఎంపీడీఓ సార్ ఎక్సెల్ పెట్టినాడు కాబట్టి ఆ ఎక్సెల్ అనే పేర్లన్నీ దాంట్లో షో చేస్తాయి. అవన్నీ తీసుకొని మీరు household wise household check చేసుకొని మీ మీ క్లస్టర్లు వెళ్ళి మీరు ఇంటి దగ్గరికి వెళ్ళి జియో ట్యాగ్తో సర్వే చేయాలి. అది సర్వే చేసి వాళ్ళు నిజమైన పేదలా కాదా, దాంట్లో పన్నెండు పాయింట్లు ఉన్నాయమ్మా. పాస్బుక్ కానీ, దీపం పథకం కింద గ్యాస్ తీసుకోవడం కానీ, ఏ ఒక్కటి ఉన్నా వాళ్ళు పేదల కిందికి రారు. ఏమీ లేకుండా ఉంటేనే వాళ్ళు పేదల కిందికి. ఇంతకుముందు మీరు ఒక four months back P four survey చేశారు, అవే సేమ్ రిపీట్. వీళ్ళు పేదలు అని చెప్పి వచ్చింది. ఇప్పుడు వాళ్ళని మీరు చేసిన తర్వాత లాస్ట్లో ఎవరైతే పేదలు మిగులుతారో, అసలైన పేదలు మిగులుతారో ఆ పేదలను అడాప్ట్ తీసుకునే వాళ్ళు కూడా మీరే రెక్టిఫై చేయాలి. మీ ఏరియాలో ఎవరు వాళ్ళని దత్తత తీసుకుంటారు అనేది కూడా మనమే చేయాలి. కొంతమంది ఫారెన్ పోయిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఎవరైనా తీసుకుంటారంటే వాళ్ళను రెక్టిఫై మనమే చేయాలి వాళ్ళని కూడా. లేదు అంటే తర్వాత సర్పంచ్ గారు లాస్ట్లో.
మన కొత్తపల్లె గ్రామ పంచాయతీ సచివాలయానికి కొత్తగా వచ్చిన సిబ్బందికి ఈరోజు P four అనే విధానం గురించి ప్రజలకు అవగాహన చేసి దానికి వచ్చేసినటువంటి ఈ మీటింగ్కి వచ్చినటువంటి వారందరూ కూడా సెక్రటరీలకు అయితేనేమి సచివాలయ సిబ్బంది ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ P four విధానం అనేది ఎంతో ప్రతిష్టాత్మకంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి పెట్టారు. ఎందుకంటే పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ పేదలు అనేది లేకుండా ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో బాగా ఉండాలా, ప్రతి ఒక్కరికి ఐశ్వర్యం ఉండాలా అనే ఉద్దేశంతోనే, ఎవరు బీదరికంలో అనుభవించకూడదు అనే ఉద్దేశంతోనే ఈ యొక్క పథకం తీసుకొని రావడం జరిగింది. ఈ పథకం ఏదన్నా చాలా పూరుగా ఉండేవాళ్ళు మనం గుర్తించి, అది గుర్తించాలంటే సచివాలయ సిబ్బంది గుర్తించాలి. సచివాలయ సిబ్బంది గుర్తించిన తర్వాత ఒక్కొక్క సచివాలయంలో ఎంతమంది ఉన్నారు, వారికి ఎలా చేయాలా, ఏం చేయాలా, మన పరిధిలో ఉన్నటువంటి సాహుకారులు అయితే ఎవరున్నారో వాళ్ళను అడాప్ట్ చేసేదానికి మనము చేసే ప్రయత్నం మీరు చేయండి. తర్వాత మీతో కాకుండా అయినా మాకు చెప్పండి, మేము సాధ్యమైనంత వరకు మా చే సాయశక్తులా మేము కృషి చేస్తామని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాము. ఈ P four విధానం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దీనికి ఎట్లా చేయాలా, ఇంకా ఏం రూపకల్పన చేయాలా అనే ఉద్దేశంతోనే బాగా చేస్తున్నారు. అట్లా ఈ పథకము బాగా సక్సెస్ అయితే ఎక్కడే కానీ పేదలు లేకుండా పేద నిర్మూలన అనేది నిర్మూలించడానికి ప్రతి ఒక్కరూ బాగుంటుందని చెప్పే ఉద్దేశంతోనే బాగుంటుంది. కావున మీరందరూ సచివాలయంలో ప్రజలకు ఈ పల్లెల్లో ఏదైనా పని చేయాలన్నా ఒక్కొక్క సచివాలయానికి ఆరు మంది ఎనిమిది మంది ఉన్నారు. గతంలో చేసినటువంటి పనులు ఇప్పుడు కూడా అన్ని ఆల్రెడీ అయిపోయి వచ్చినాయి, మీరు ఆల్రెడీ చేసింటారు. ఇంకా లోతుగా వెళ్ళేసి ఇప్పుడు కొత్తగా వచ్చారు మీరు మా పంచాయతీకి. ఈ మధ్య వారం పది రోజులు అయింది మీరంతా జాయిన్ అయ్యి ప్రతి ఒక్కరూ మీ మీ పరిధిలో ఉన్నటువంటి ఏరియాలలో కలిసి మెలిసి ప్రజలతో మమేకమై అక్కడ ఉన్నటువంటి సమస్యలు గుర్తించి P four విధానం వాళ్ళకు తెలియజేసి, ఇందాక సెక్రటరీ గారు అన్నట్టు దాంట్లో పదకొండు అంశాలు ఉన్నాయి. ఆ పదకొండు అంశాలలో ఎవరికైతే వర్క్ జరుగుతుందో వాళ్ళు ఎలిజిబుల్ అయినారో వాళ్ళు ఇది కాకుండా P four విధానం అనేది దాంట్లో రా లేనటువంటి వారు గుర్తించి దానికి ఎందరున్నారు, ఒక్కొక్క సచివాలయంలో ఎంతమంది ఉన్నారు అది గుర్తించాలని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాం. దానికి ఎలా చేయాలా, ఏం చేయాలా అనేది గౌరవ పెద్దలు మన నంద్యాల వరదరాజులరెడ్డి గారు M L A గారితో కూడా చర్చించి ఈ యొక్క విధానాన్ని బాగా సక్రమంగా చేయాలని, మన కొత్తపల్లి గ్రామ పంచాయతీలోనే ముందడుగు ఉండాలని చెప్పి మీ అందరి ద్వారా ఒక సర్పంచ్గా నాకు మంచి పేరు తేవాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను. కావున కొత్తగా వచ్చిన వాళ్ళకందరికీ కూడా మళ్ళా హృదయపూర్వకంగా స్వాగతం చెప్పినాం ఈ పంచాయతీ ద్వారా. కావున మీరు మీరు మీ పరిధిలో ఎవరు వచ్చినా కూడా చుట్టుపక్కల ప్రజలు ఎవరు వచ్చినా ఆ రోజు కానీ మరుసటి రోజు కానీ వాళ్ళ పనులు అయిపోయేసి పంపిస్తానని చెప్పి మీకు తెలుసున్న వాళ్ళందరూ గతంలో మీ ఏరియాలో ముందున్నటువంటి వారు చాలా బాగా చేసింటారని మాకు పూర్తి నమ్మకం ఉంది. మా పంచాయతీలో కూడా గతంలో చేసినటువంటి వారు ఎక్కడే కానీ ఏమి పొరపాట్లు లేకుండా చేసినారు. మీరు కూడా అదే ప్రకారం చేయాలని చెప్పి మిమ్మల్ని మేము కోరుకుంటున్నాము. కావున ఈ P four విధానం అనేది ప్రజల్లోకి బాగా తీసుకెళ్ళండి. కావున వారికి కూడా మనం మన పంచాయతీ ద్వారా ఒక మెసేజ్ ఇస్తాం. ఈ పంచాయతీలో ఇంతమంది ఉన్నారు, దీన్ని ఎట్లా చేయాలా ఏం కదా అనేది. ఇది మన పంచాయతీ పెద్ద పంచాయతీ, కావున ఐదు సచివాలయాలు ఉన్నటువంటి పంచాయతీ. కావున మీరందరూ ఇది కష్టపడి పనిచేయండి. ఇది ఈ యొక్క విధానం, ఈ యొక్క ప్రోగ్రాంను చాలా రోజులు మీరు చేస్తే ఖచ్చితంగా గుర్తిస్తారు. ఒక వారం పది రోజుల్లోనే గుర్తిస్తారు అన్నమాట. మీరందరూ ఆల్రెడీ చేసి పెట్టినదే కదా, చేసి పెట్టిందే, దాన్ని ఎట్లా రూపకల్పన చేస్తే బాగుంటుందని చెప్పి మీకు తెలియజేసుకుంటూ ఈ P four విధానంలో పాల్గొన్నదానికి నాకు అవకాశం వచ్చి మీతో ఈ యొక్క మీటింగ్లో పాల్గొనేందుకు చాలా సంతోషంగా ఉంది. కనుక నాకు ఈ అవకాశం వచ్చినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.